కుత్ర
కుత్ర కుత్ర కుత్ర
శ్రీయ దోవారిక అంటే లోపల ఉండే కిమర్థం ద్వార ప్రదేశం ప్రతి ఆగతవాన్ భవేదపి కిమర్థం అరరం ప్రహరసి. అరే ద్వారా బయట ఎవరు తలుపు కొడుతున్నారు, నేను అమ్మవారు అడిగింది అన్నమాట.
రామభటోహం అరరం విఘటయ.
కృష్ణుడు కృష్ణ
రామభటుణ్ణి నేను ఈ తలుపు తీయ తీయవలసింది.
భటశ్చేత్ తత్ర ఆస్తాం, నువ్వే కనుక కృష్ణుడి సంబంధమైన భటుడు అయితే అక్కడే ఉండు.
అరే ద్వారాధ్యక్ష విస్మృత కిం సకల జగత్కారణభూతో లక్ష్మీనాథో ఆగతవాన్ శీఘ్రం విఘటయ. ఓ ద్వారాధ్యక్షుడా, నువ్వు మర్చిపోయావా ఏంటి? సకల జగత్కారణభూతుడైనటువంటి లక్ష్మీనాథుడి భటుణ్ణి నేను శీఘ్రముగా తలుపు తీయవలసింది.
పూర్వమేవోక్తం ద్వారప్రదేశం అఘటితవ్యమితి మమ మా అమ్మ చెప్పింది. ఏ వారు ఎవరు వచ్చినప్పటికీ కూడా తలుపు తీయవద్దని ఇదివరకే చెప్పాను కదా అని చెప్పి మా అమ్మగారు చెప్పింది. అందువల్ల ద్వారం తలుపులు తెరవం.
భవన్నాయ భవన్ మాతు, ఓ నీ నీ భర్త.
శ్రియా మమ మాత్ర మమ ఆంతిక ప్రతి నాగంతవ్యం ఇత్యుక్తం. తస్.
కింద అది ఉంది గడ్డపార, అట్లా తిరిగి రావాలి మీరు చూసి పడతారు.
కానీ.
అయ్యా.
స్వామి.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
అయ్యా వస్తున్నా, ఇక్కడే ఉన్నా.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి.
అన్నయ్య
ప్రసాద్ అట్లా కాదు, పైకి పో చెప్తా. అన్నా ఒక్క ఫోటో తీ అన్నా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓకేనా అన్నా? ఫోటో తీసావన్నా?
చూడండి.
శరణమయ్యప్ప స్వామి, ఓం నమః శివాయ.
స్వామి శరణం స్వామి
మూడు సార్లు వస్తుంది చూడండి అట్లనే. అగో.
స్వామి శరణమయ్యప్ప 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 స్వామి శరణం స్వామి శరణం స్వామి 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 శరణం
అయ్యప్ప గుడి దగ్గర.
కాదండి, గుట్ట పైన.
గుట్ట మీదండి. స్వామి.
రైట్.